Audio Jungle. Audio Jungle.
News sixteen face to face కార్యక్రమానికి స్వాగతం. నేను గోపికృష్ణ. ఈరోజు మన ఫేస్ టు ఫేస్ కార్యక్రమంలో మనం ఇంటర్వ్యూ చేయబోతున్న వ్యక్తి తలారి నవీన్ ముదిరాజ్. అమీన్పూర్ మండలంతో పాటు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో తలారి నవీన్ ముదిరాజ్ ఎవరనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పెద్ద ఎత్తున యువత ఆయన దగ్గరకు వస్తూ ఉంటారు. విద్యార్థులు కానివ్వండి, అటు పెద్ద ఎత్తున యూత్ వచ్చి వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే తలారి నవీన్తో చెప్తారు. తలారి నవీన్ మాకు ఎప్పుడు అండగా ఉంటారని వాళ్ళందరూ చెప్తూ ఉంటారు. ఇంతకీ తలారి నవీన్ ఎవరనేది ఆయన మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు? అండ్ ఫస్ట్ తలారి నవీన్ ముదిరాజ్ ఎవరంటే ఏం చెప్తారు?
అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నేను తలారి నవీన్ ముదిరాజ్. నేను పుట్టి పెరిగింది అమీన్పూర్లోనే. సో మా నాన్న వచ్చేసి తలారి రాములు. చాలామందికి ఇక్కడ అమీన్పూర్ మండలంలో ఆయన చాలామందికి తెలుసు. సో ఆయన గురించి కొద్దిగా చెప్పాలంటే, చిన్నగా ఉన్నప్పటి నుంచి ఆయన ఎంతో మా నన్ను మంచిగా చూసుకున్నాడు. సో ఆయన చిన్నగా ఉన్నప్పుడు ఎన్నో కష్టాలు పడ్డాడు. చిన్న చిన్న జాబ్ చేశాడు, అక్కడి నుంచి వ్యాపారాలు చేశాడు, వ్యవసాయం చేశాడు, బిజినెస్ చేశాడు. అక్కడ నుంచి రాజకీయ రాజకీయంలోకి వచ్చాడు. రాజకీయంలో, రియల్ ఎస్టేట్లో అన్నిట్లో మంచి పేరు తీసుకొని మంచి పేరు సంపాదించి ఈ పొజిషన్కి వచ్చాడు. సో ఆయన పేరుని నేను పాడు చేయొద్దని పాడు చేయొద్దని ఉద్దేశంతో ఈ నేను కూడా ఆయనలానే ముందుకి జనాలలోకి వెళ్తున్నాను. నాకు తోచినంత సాయం నేను జనాలకు చేసుకుంటూ ముందుకెళ్తున్నాను. అందుకు నన్ను అందరూ అభిమానిస్తారు. అట్లా నన్ను అందరికీ గుర్తు ఉండిపోయినాను. తలారి నవీన్ ముదిరాజ్ అంటే ఒక ఏదన్నా కాదన్నాడు, ఏదన్నా అడిగితే అని అందరు అనుకుంటారు.
అంటే తలారి నవీన్ ముదిరాజ్ ఫ్యామిలీ అంటే పెద్ద ఎత్తున ఈరోజు అందరూ గుర్తుపడుతున్నారంటే బోనాలు కూడా ఒక ప్రధాన కారణం అని చెప్పొచ్చు. గోల్కొండలో మొదటి బోనాలు మీరే తీస్తారు. బోనాల సందర్భంలో పెద్ద ఎత్తున హుషారుగా తలారి నవీన్ ముదిరాజ్ పాల్గొంటారు అని కూడా అందరికీ తెలిసిన విషయమే. ఆ బోనాల విషయం ఎలా ఉంటుంది? బోనాల సమయంలో తలారి నవీన్ ముదిరాజ్కి ఎందుకు అంత ఊపు వస్తుందంటే ఏం చెప్తారు?
మన తెలంగాణలో మనము ఎంతో సంతోషంగా చేసుకునే పండుగ బోనాల పండుగ. దాంట్లో మొదటి బోనం జరిగేది తెలంగాణ మొత్తంకి గోల్కొండల. సో ఆ గోల్కొండలో మనము బోనం చేయడం జరుగుతుంది. నేను చేస్తున్నాని అక్కడ ఉన్న చుట్టుపక్కల ముందు నుంచే అందరూ పిల్లలు అది ఇది ఫాలోయింగ్ చేసుకుంటూ నన్ను ఫాలోఅప్ చేసుకుంటూ నేను ప్రోగ్రామ్ చేసే టైంకి అక్కడికి భారీ ఎత్తున యూత్ అందరూ అక్కడికి చేరుకుంటారు. చేరుకొని వాళ్ళు వాళ్ళ ప్రో వాళ్ళు చేసే సక్సెస్ ఇది. వాళ్ళందరూ మనకి వెనక ఉండి నన్ను మంచిగా సక్సెస్ ప్రోగ్రామ్ చేసి ఇంత పెద్ద ఎత్తున ఈ పేరు తీసుకొచ్చింది వాళ్ళే.
అక్కడ నుంచి కొమ్రెల్లిలో కూడా రెండో వారం మేము కొమ్రెల్లి అండ్ కొండపోచమ్మ కాడ ఒక చిన్న ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. అక్కడికి కూడా వాళ్ళు ఎక్కడి నుంచో చుట్టుపక్కల ఉన్న ఏరియాల నుంచి ప్రతి ఒక్కరు అక్కడికి వచ్చి నా కోసం పిలువ పిలిచినా పిలవకున్నా ప్రతి ఒక్కరు నా మీద ఉన్న అభిమానంతో ఆ ఏరియాకి వచ్చి నన్ను మంచిగా ఎంకరేజ్మెంట్ చేస్తుంటారు, నాతో పాల్గొంటారు, నా వెంబడి ఉంటారు, అన్న ఎప్పటికీ నా ఎంట నించొని చేసేట చేస్తుంటారు. సో అక్కడ కూడా మనకి కొండపోచమ్మ చైర్మన్ అంజిరెడ్డి గారు కూడా మంచి సహకరిస్తుంటాడు. దాంతో మేము కూడా ప్రోగ్రామ్ మంచి సక్సెస్ఫుల్గా చేస్తుంటాము.
రైట్. తలారి నవీన్ ముదిరాజ్ గారు, ఒక స్ట్రైట్ క్వశ్చన్ నేను మిమ్మల్ని అడగాలనుకున్నాను. గతంలో కూడా ఎలక్షన్ క్యాంపెయిన్లో మేము అమీన్పూర్లో తిరిగి ఉన్నాము. అప్పుడు తలారి నవీన్ ముదిరాజ్ పేరు కూడా వినపడింది. తలారి నవీన్ ముదిరాజ్ దగ్గరికి పెద్ద ఎత్తున ఫాలోవర్స్ వస్తూ ఉంటారు, బర్త్డే సెలబ్రేషన్స్ అనేవి కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటాయని. జనరల్గా హైదరాబాద్లో చాలామందిని మనం చూస్తూ ఉన్నాం, పైల్వాన్లు అని చెప్పి కానివ్వండి, బాడీ బిల్డర్లు అని చెప్పి కానివ్వండి, కొందరు యూత్ గ్యాంగ్స్టర్స్ అని కూడా వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు. వాళ్ళ కేటగిరీలోకే తలారి నవీన్ ముదిరాజ్ వస్తారా? ఎందుకని ఇంత పెద్ద ఎత్తున బర్త్డే సెలబ్రేషన్స్, దానివల్ల చుట్టుపక్కల వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుందనే ఒక వాదన కూడా ఉంది. అంటే ఇంత పెద్ద ఎత్తున బర్త్డే సెలబ్రేషన్స్ తలారి నవీన్కి అవసరమా అంటే ఏం చెప్తారు?
బర్త్డే సెలబ్రేషన్ గురించి అయితే మనం ఇంతవరకు ఏ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోని ఇబ్బంది రాలేదు. ఎందుకంటే మనం అట్లా జనాల మధ్యలో వెళ్ళి వాళ్ళకి ఇబ్బంది పడేటట్టు ఎప్పుడు చేసుకోము. అండ్ నేను చాలా మట్టుకు అయితే నేను నా నేను నా దగ్గరకు వచ్చే పిల్లలకి అయితే చెప్తుంటాను, అర్ధరాత్రి పూట అయితే రాకండి, దూరం దూరం నుంచి వస్తారు. అక్కడ నుంచి వచ్చి మీరు వెళ్ళే వరకు నాకు బాగా నాకు టెన్షన్గా ఉంటుంది, మీరు ఎలా వెళ్తారు ఎలా చేస్తారని. నెక్స్ట్ డే నా బర్త్డే ఒకటి తారీఖు ఫస్ట్ ఫిబ్రవరి ఫస్ట్ ఫిబ్రవరి రోజు రండి, సాయంకాలం మంచి ఇంటి దగ్గర చేసుకుందాం లేదు అని మనం వాళ్ళకి చెప్తాము. వాళ్ళందరూ భారీ ఎత్తున పిలవకున్నా కానీ ఎక్కడెక్కడి నుంచో భారీ ఎత్తున వస్తారు. వచ్చి వాళ్ళు సంతోషంగా ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్ చేసి చేసి వెళ్తారు. ఇంతవరకు అయితే ఏ ప్రాబ్లం జరగలేదు. అండ్ మీరు ఒకటి అడిగారు, ఈ పైల్వాన్లు ఈ రౌ ఈ దేని గురించి అయితే కాదండి, వాళ్ళు ఒక చిన్న అభిమానంతో వస్తారు. మనం కూడా అభి వాళ్ళ మీద ఉన్న ప్రేమతోని మనం కూడా అది బర్త్డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాం. కానీ మనకి అలాంటిది ఏం లేదండి.
రైట్. అంటే తలారి నవీన్ ముదిరాజ్ దగ్గరికి పెద్ద ఎత్తున యూత్ వస్తూ ఉన్నారు, పిల్లలు వస్తూ ఉన్నారు, వాళ్ళకి కావాల్సిన సాయం నేను చేస్తూ ఉన్నానని మీరు చెప్తూ ఉన్నారు. అంటే కేవలం ముదిరాజ్ వర్గానికి చెందిన పిల్లలే ఎక్కువగా వస్తారు, ముదిరాజులకైతేనే తలారి నవీన్ ముదిరాజ్ ఎక్కువ హెల్ప్ చేస్తారన్న ఒక మాట వినిపిస్తూ ఉంది. నిజంగానే ఆ పరిస్థితి ఉందా? కేవలం ముదిరాజుల కోసమే తలారి నవీన్ ఉన్నారా అంటే ఏం చెప్తారు?
లేదండి, అసలు కాదు. నా దగ్గరికి వచ్చే పిల్లలందరూ ప్రతి ఒక్క ఏరియా నుంచి వస్తారు.
వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా ముదిరాజ్ అనే ఉండరు, ప్రతి ఒక్క క్యాస్ట్ నుంచి వస్తారు. మనకు first of all caste feeling అనేది లేదు, ప్రతి అందరూ ఒకటే. ఆ ముదిరాజ్ అని కాదు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క క్యాస్ట్ నుంచి ప్రతి ఒక్కరు వస్తారు. అందరినీ మనం ఒకేలా చూస్తాం. ఎవరు వచ్చినా కానీ అన్న ఇది ఉంది నా దగ్గర అంటే నాతోనైనంత పూర్తికి సాయం నేను చేస్తా. వాళ్ళు వచ్చి అన్న రూపాయి సాయం కావాలంటే రూపాయి అయితే రూపాయి చేస్తా, కాదు తమ్ముడు నా దగ్గర ఉంది ఈ మాత్రం ఉంది ఈ సాయం అయితే తీసుకొని కంపల్సరీ అయితే చేస్తా. వాళ్ళని మాత్రం వెనకకి నేను నారాజ్ చేసి అయితే పంపించ. అదే అందుకోసమని నన్ను అభిమానిస్తారు. కానీ ఈ ఫీలింగ్స్ అయితే ఏం లేవండి మనకి.
నవీన్ ముదిరాజ్ గారు, స్ట్రైట్ క్వశ్చన్, మీ ఆన్సర్ కూడా స్ట్రైట్గానే వస్తుందని నేను అనుకుంటున్నాను. అంటే గతంలో నేను చాలామందిని ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళు కొన్ని ఆన్సర్లు ఇచ్చారు, రిలేటెడ్గానే ఇచ్చారు. బట్ మీరు కూడా పర్ఫెక్ట్గా దానికి సమాధానం చెప్తారని నేను ఆశిస్తున్నా. తలారి నవీన్ ముదిరాజ్ దగ్గరికి చాలామంది యూత్ వస్తారని మనం ఇందాక నుంచి చెప్పుకుంటూ ఉన్నాం. యూత్ రావటం ఒక ఎత్తు అయితే, ఈ పిల్లలకి సంబంధించి ఎవరైతే ఈ కుర్రాళ్ళ గొడవలు ఉంటాయో వాళ్ళ సెటిల్మెంట్లు అన్నిటికీ తలారి నవీన్ ముదిరాజ్ ముందుండి ఆ సెటిల్మెంట్లు అన్నీ నడిపిస్తారు. వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లం అయితే నేను వెళ్తానని మీరు చెప్తున్నప్పటికీ కొన్ని ఇల్లీగల్ సెటిల్మెంట్లు కూడా తలారి నవీన్ ముదిరాజ్ దగ్గరుండి చేపిస్తారు అని చెప్పి మీ ప్రత్యర్థులు అనుకోండి బయట వినిపిస్తున్నమాట. ఏం చేస్తుంటారు అసలు మీరు? నిజంగానే ఆ పరిస్థితి ఉందా?
గొడవలు అనేది వాళ్ళు ప్రతి ఒక్క గొడవకి నేను వెళ్ళనండి. ఆ గొడవ గురించి ముందు నేను కనుక్కుంటా, ఏ ఏ రకంగా అయింది, దేని గురించి ఉంది. చిల్లర గొడవలకి దాని దీనికి మనం వెళ్ళము. సరే ఒక గొడవ ఉంది, దానికి న్యాయం జరుగుతుంది, మనం వెళ్తే కొద్దిగా వాళ్ళకి ఏదన్నా సపోర్టింగ్గా ఉండి మాట్లాడి అది క్లియర్ చేయగలుగుతాము అనే ఒక నమ్మకం ఉన్నప్పుడు, ఇప్పుడు ప్రతి ఒక్క గొడవలో పెద్ద పెద్ద ఎత్తున గొడవ అయినప్పుడు పోలీసు వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, రాజకీయ నాయకులు. మనం కూడా వెళ్ళి వాళ్ళకి ముందు నిలబడి కొద్దిగా మాట్లాడతాం, ఏదన్నా ఉంటే సాయం చేస్తాం పోలీసు వాళ్ళతో మాట్లాడేది. సరే తప్పు లేనప్పుడు వీళ్ళ వీళ్ళ సైడ్ నుంచి నా దగ్గరకు వచ్చే పిల్లల సైడ్ నుంచి ఏదైనా తప్పు లేనప్పుడు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనం నిలబడి దాని గురించి మనం పోరాడతాం.
రైట్. నవీన్ గారు చాలా సింపుల్గా చెప్పారు, కానీ నిజంగానే ఆ పరిస్థితి ఉందా? కేవలం ఈరోజు నేను క్వశ్చన్ అడిగాను కాబట్టి మీరు అలా చెప్తున్నారా? నిజంగానే ఎటువంటి సెటిల్మెంట్లకి నవీన్ వెళ్ళరా అంటే ఏం చెప్తారు ఇంకొకసారి?
వెళ్ళినండి సెటిల్మెంట్లో అనే విషయం కాదు, ఇలానే చెప్పాను కదా, కొంతమంది ఫ్యామిలీ గొడవలు ఉన్నాయి. ఉన్న మా ఇల్లు వేరే వాళ్ళు వచ్చి మా ఇంటి దగ్గర న్యూసెన్స్ ఇది చేస్తున్నారు, గొడవ చేస్తున్నారు, మా ఫ్యామిలీ మా మా ప్లాట్ల మీద కానీ మా పొలాల మీద కానీ కొద్దిగా వీళ్ళు వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. అలాంటి ఆ దగ్గర వెళ్ళి వాళ్ళకి వాళ్ళకి సపోర్ట్గా ఉండి మనం నిలబడి వాళ్ళతో మాట్లాడి పోలీస్ స్టేషన్లో కానీ లోకల్గా ఉన్న ఎమ్మెల్యే లోకల్గా ఉన్న లీడర్లతో కానీ ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారితో కానీ ఏదైనా నా తరపున ఇప్పుడు చెప్పి సాయం చేసిన జ ఉన్నాయి. కానీ నేను ఇల్లీగల్గా గొడవలకైతే ఎప్పుడు వెళ్ళలేనండి.
రైట్. ఇక్కడ మీరు ఇక్కడే పుట్టి పెరిగారు. అలానే మీ నాన్నగారు కూడా మండల ఏదైతే విలేజ్ ప్రెసిడెంట్గా ఉన్నారు టీఆర్ఎస్ పార్టీ నుంచి, అధికార పార్టీ నుంచి. ఇక్కడే పుట్టి పెరిగినప్పుడు ఇక్కడ ఎన్నో సమస్యలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. పక్కన చెరువు ఉంది, చెరువు కబ్జాదారుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇంకా చెప్పాలంటే కాలుష్య కోరల్లో నిండిపోయి ఉంది. సో ఇవన్నీ మీరు మీ కళ్ళతో చూస్తూ ఉన్నారు. ఎప్పుడైనా మీ నాన్నగారితో చెప్పే ప్రయత్నం చేశారా? ఎందుకంటే ఎమ్మెల్యే కూడా అధికార పార్టీ నుంచి గూడెం మహిపాల్ రెడ్డి ఉన్నారు. ఈ సమస్యల గురించి ఏ విధంగా స్పందిస్తూ ఉంటారు? అసలు పట్టించుకుంటారా ఈ సమస్యల గురించి అంటే ఏం చెప్తారు?
ఇక్కడ అమీన్పూర్లో ఉన్న ప్రాబ్లంల గురించి అయితే మా నాన్నగారే కానీ, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఎంపీటీసీలు, సర్పంచ్, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కూడా ఎంతో వాళ్ళందరూ శ్రద్ధ తీసుకొని చెరువు గురించి కాలుష్యం కలవకుండా వాళ్ళతో కమ్మే ఇండస్ట్రీ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే నా తరపున అయ్యేటి నేను డైరెక్ట్గా నేను ఈవో గారు కానీ ఎంఆర్ఓ గారికి కానీ స్టేషన్లో కానీ ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే నేను చేస్తాను. పెద్ద ఎత్తున ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మా నాన్నతో కూర్చొని మాట్లాడడం కూడా జరుగుతుంది. పలానా ఏరియాలోకి ఈ ప్రాబ్లం ఉంది, ఇది మీరు ఒకసారి ఎమ్మెల్యే గారితో ఎమ్మెల్యేతో మాట్లాడి ఏదైనా సాల్వ్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది అంటే ఆయన తప్పకుండా మీటింగ్లుగా మీటింగ్లలో లేదంటే పర్సనల్గా ఆయనతో మాట్లాడి చేసినవి కూడా ఉన్నాయి. కొంతమంది యువతకు కూడా నా దగ్గరకు వచ్చారు, అన్న నేను ఇలా ఉన్నా కొన్ని నాకు జాబ్స్ కావాలి అది అంటే నేను కూడా ఎంతోమందికి అది మనకి మీరు ప్రత్యక్షంగా ఉంది, మేము వాళ్ళ నాన్న నేను కలిసి వెళ్ళి కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడి కొన్ని ఇండస్ట్రీలలో కూడా మేము పెట్టించిన జరిగింది. అలా మేము మాకు తోచినంత పూర్తిగా అయితే మేము సాయం చేస్తుంటాం.
అండ్ చివరిగా ఈరోజు ఇందాక మేము చూసాము, ఒక పెద్ద ఆయన కూడా మీ దగ్గర వచ్చి పెన్షన్కి సంబంధించి ఏదో అడుగుతూ ఉన్నారు. అయితే ఇలా మీరు ప్రత్యక్షంగా రాజకీయాల్లో లేకపోయినా ఎవరో ఒకళ్ళు వస్తున్నప్పుడు వాళ్ళకి సాయం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. సో తలారి నవీన్ ముదిరాజ్ కూడా రాజకీయాల్లోకి డైరెక్ట్గా అడుగు పెడితే ఎలా ఉంటుంది అంటే ఏం చెప్తారు?
మనకైతే రాజకీయంలో ఇంట్రెస్ట్ లేదు, కానీ అది ఎప్పుడన్నా అవకాశం చెప్పలేము. అది మనని ఇప్పుడు నాన్న అయితే రాజకీయంలో ఉన్నాడు, ఆయన తర్వాత మనం వెళ్ళాల్సి వస్తే అది తప్పకుండా వెళ్తాము. కానీ ఇప్పటికైతే ప్రజెంట్ మనం ఏ రాజకీయ పార్టీలో లేము అని నాన్నగారికి మనం వెంబడి సపోర్ట్ చేస్తాం, బ్యాక్ సపోర్ట్. కానీ మనం ఏ రాజకీయంలోకి మనం డైరెక్ట్ ఇంకా వెళ్ళలేము.
అండ్ చివరిగా మీ దగ్గరికి ఇంత పెద్ద ఎత్తున ఫాలోవర్స్ వస్తూ ఉంటారు, వాళ్ళలో చదువుకునే పిల్లలు ఉన్నారు, జాబులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇచ్చే మెసేజ్ ఏంటి మీరు? చాలామంది ఇప్పుడు మనం చూస్తున్నాం బయట ప్రేమ పేరుతో కానివ్వండి, చెడు వ్యసనాలు బారిన పడి లైఫ్లు నాశనం అయిపోతూ ఉన్న పరిస్థితి. తలారి నవీన్ ముదిరాజ్ మీ ఫ్యాన్స్తో పాటు యువతకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఎవరికైనా ఒకటే విషయం, చదువుకున్న వాళ్ళు వాళ్ళ చదువుకు తగ్గట్టు జాబులు చేసుకుంటూ ఫస్ట్ తల్లిదండ్రుల వాళ్ళ తల్లిదండ్రులని సాటిస్ఫై చేయండి. తర్వాత చదువుకోని వాళ్ళకు కూడా ప్రతి ఒక్కటి చదువనే కాదు, చదువుకోని వాళ్ళకు కూడా ఏ రకంగానైనా కానీ వాళ్ళు కష్టపడితే ఫలితం ఉంటుంది. కష్టపడండి, మీరు ఫస్ట్ మీ తల్లిదండ్రులని మెప్పించండి, తర్వాత మిగతా ఏదన్నా ఉన్నా కానీ మిగతా స్నేహితులు కానీ తర్వాత వెళ్ళండి. కానీ ముందు మీ చదువుకు తగ్గట్టు కానీ మీకున్న మీ తల్లిదండ్రుల విలువలకి మర్యాద ఇచ్చి కొద్దిగా ఉండాలి అందరూ. అలానే నా దగ్గరకు వచ్చే తమ్ముళ్ళు కానీ అన్నలు కానీ రాజకీయ నాయకులు కానీ నాకు సపోర్ట్ చేసే మా బంధువులు కానీ కుటుంబ సభ్యులు కానీ అందరికీ చాలా ధన్యవాదాలు చెప్ తెలియజేసుకుంటున్నాను. అలా నన్ను గుర్తుపెట్టుకొని నా దగ్గరికి వచ్చి ఇలా ఇంటర్వ్యూ చేసినందుకు న్యూస్ సిక్స్టీన్ వాళ్ళకు కూడా చాలా ధన్యవాదాలు చెప్ తెలియజేసుకుంటున్నాను.
రైట్. సో talari naveen mudiraj ఒకటే చెప్తూ ఉన్నారు, చాలా వాదన వస్తూ ఉంది, తలారి నవీన్ ముదిరాజ్ కేవలం ముదిరాజ్ వర్గానికి చెందిన పిల్లలకే సాయం చేస్తారని చెప్పి. అలాంటిదేమీ లేదు, క్యాస్ట్ ఫీలింగ్తో సంబంధం లేదు మనకి. ఎవరైతే సాయం అంటూ నా దగ్గరకు వస్తారో నాకు చేతనంత సాయం నేను చేస్తానని చెప్పి తలారి నవీన్ ముదిరాజ్ చెప్తున్నారు. అదేవిధంగా రాజకీయాల్లోకి రావాలా లేదా అనేది భవిష్యత్ నిర్ణయిస్తుంది. ప్రస్తుతానికైతే తాను తమ్ముళ్లకు అన్నగా, అదేవిధంగా తన బిజినెస్ తాను చూసుకుంటూ ఉన్నానని చెప్పి తలారి నవీన్ ముదిరాజ్ చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ దినేష్తో గోపీకృష్ణ, న్యూస్ సిక్స్టీన్, అమీన్పూర్ నుంచి.